హలో ఆల్, మేము క్రూజ్ బోర్డ్ అయిన వెంటనే one of our luggages miss అయ్యాయన్నమాట. So అది ఎందుకు మిస్ అయింది అని కనుక్కుందామని ఫిఫ్త్ ఫ్లోర్లో వచ్చాము. అక్కడే హెల్ప్ డెస్క్ ఉంటుంది. బేసికలీ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ క్యారీ చేయకూడదు. మేము కెటిల్ క్యారీ చేసాము. కెటిల్ ఓకే, కానీ కెటిల్ కింద ఉన్న ఛార్జింగ్ ప్యాడ్ ఎలక్ట్రానిక్ ఐటమ్గా కన్సిడర్ చేస్తారు కదా, సో అందుకని చెప్పి అది అలౌ చేయలేదు, హోల్డ్ చేశారు లగేజ్. ఇదైతే క్రూజ్ మధ్యలోంచి వ్యూ చూపిస్తున్నాను. సో అసలు ఎంత బాగుండిందంటే అదొక కొత్త ప్రపంచానికి వెళ్ళినట్టు అనిపించింది. ఫిఫ్త్ ఫ్లోర్ అయితే ఎప్పుడు హ్యాపెనింగ్గానే ఉండేదన్నమాట. ఏదో ఒక ర్యాఫిల్స్, గివ్ అవేస్, ఇంకా డిఫరెంట్ డీజే పార్టీస్ నైట్స్లో ఇట్లా ఏదో ఒకటి జరుగుతూనే ఉండేది. గోల్డ్ షాపింగ్ కూడా ఉండేదన్నమాట ఈ ఫిఫ్త్ ఫ్లోర్లో. సో అసలు ఎలా ఉంది ఏంటి అని చూద్దామని ఫిఫ్త్ ఫ్లోర్లోకి వచ్చిన తర్వాత ఆ ఫ్లోర్ మొత్తం తిరిగాము. తర్వాత లిఫ్ట్ ఎక్కడా, స్టెప్స్ ఎక్కడా, అసలు కొన్ని ఫ్లోర్స్ నుంచి వేరే ఫ్లోర్స్కి వెళ్ళలేము. సో ఇలాంటివన్నీ ఫస్ట్లో మనకు తెలియదు కదా, సో అవన్నీ ఫిగర్ అవుట్ చేసుకుంటూ ఉన్నాం అనమాట. అలా వెళ్తుంటేనే స్టార్ లాంజ్ అని ఒకటి కనిపించింది. అక్కడ ఏదో ఒక కైండ్ ఆఫ్ ఈవెంట్ లాగా జరుగుతూ ఉంటే లోపలికి వెళ్ళాం చూద్దామని. అక్కడ ఏంటంటే కైరోప్రాక్టర్ సెషన్ జరుగుతుంది, kind of sample session. So basically ఏంటంటే జాయింట్ పెయిన్స్ కానీ లెగ్ పెయిన్స్ ఇలా ఉన్న వాళ్ళకి అక్కడ ఎవరో ఒకరిని పిలిచి శాంపుల్ లాగా చూపిస్తుంది అనమాట ఆవిడ. సో తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి ఫుల్ సెషన్ తీసుకుంటారని కైండ్ ఆఫ్ అడ్వర్టైజ్మెంట్ యాక్టివిటీ లాగా. సో ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. తర్వాత ఫుల్ సెషన్ కోసం మనం మనీ పే చేసుకొని వెళ్ళాలి. మేమే ఫస్ట్ టైం కదా, సో మా మమ్మీ డాడీ వాళ్ళకి కూడా ఇలాంటివన్నీ అసలు ఏంటి ఎలా ఉంటాయి అనేసి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నామన్నమాట. వాళ్ళకు కూడా బాగానే నచ్చాయి ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ. ఇది చూసుకున్న తర్వాత పై ఫ్లోర్కి వెళ్ళాము, లెవెన్త్ ఫ్లోర్కి. ఇక్కడే main food buffet, wind jammer buffet అంటారు ఈ రాయల్ కెరేబియన్ క్రూజెస్లో. అక్కడికి వెళ్ళాము. మిగతా ఫ్లోర్స్ అన్నీ ఒక టెంపరేచర్లో ఉంటే ఈ ఫ్లోర్ మాత్రం ఎప్పుడు చల్లగా ఉండేది. ఇక్కడికి రాగానే జాకెట్స్ అవసరం అయ్యేవన్నమాట. మేమైతే ఇప్పుడే ఫుడ్ కోసం వెళ్ళాం, కానీ చాలామంది మార్నింగే క్రూజ్ బోర్డ్ అయిపోయి అప్పటికే రిలాక్స్ అవుతూ ఉన్నారు ఆ కబానాస్లో వాటిల్లో. ఈ ఫ్లోర్లో స్విమ్మింగ్ పూల్ అయితే ఎప్పుడు హ్యాపెనింగ్గానే ఉంటుంది. మార్నింగ్ అరౌండ్ సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ అయితే నైట్ ఎయిట్ వరకు కూడా జనాలు అక్కడి నుంచి కదలరు. సో బేసిక్గా అది చూస్తుంటే అయితే అబ్బా అసలు ఎంత బాగా అనిపించిందంటే కంప్లీట్ రిలాక్సేషన్ కోసమే క్రూజ్ అన్నట్లు అనిపించింది మాకు. అండ్ పైన బఫే మేము వెళ్ళే టైంకి ఓపెన్ లేదు. సో అందుకని బయట ఒక మెక్సికన్ స్టాల్ లాగా ఉండింది. సో మెక్సికన్ ఫుడ్ ఏమైనా ట్రై చేపిద్దాము అన్నట్టు అటు వెళ్ళామన్నమాట మా మమ్మీ వాళ్ళని తీసుకుని. ఇక్కడే ఇదే ఫ్లోర్లో ఐస్ క్రీమ్స్ ఇవన్నీ ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వ్ చేస్తూ ఉంటారు, ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇవన్నీ మన ప్యాకేజ్లోనే ఇంక్లూడ్ అయి ఉంటాయన్నమాట. ఈ స్టాల్లో అయితే జస్ట్ బురిటోస్ ఇంకా బౌల్స్ ఉంటాయి కదా, మెక్సికన్ బౌల్స్ ఇవి ఉంటాయి. ఇది మెయిన్ బఫే. బఫేలోని ఐటమ్స్ డిస్కస్ చేయాలంటే పక్కా ఇంకొక షార్ట్ వ్లాగ్ చేయాల్సిందే. సో నెక్స్ట్ షార్ట్ వ్లాగ్లో అసలు బఫేలోని ఎన్ని ఐటమ్స్ ఉన్నాయనేటివి ఎక్స్ప్లెయిన్ చేస్తా. బాయ్.